ఎర్రచందనం ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా రాయలసీమలోని శేషాచలము వంటి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెరిగే అత్యంత విలువైన చెట్టు. దీనిని ఎర్ర బంగారం అని కూడా అంటారు. దీని కలప ఔషధాలు, ఫర్నిచరు, శిల్పాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. కానీ అక్రమ రవాణా కారణంగా దీనికి అంతర్జాతీయ మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది. దీని సాగుకు ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉంది. దీని శాస్త్రీయ నామము టెరోకార్పస్ శాంటలినన్. ఇది ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా తూర్పు కనుమలలోని శేషాచలం అడవులు, చిత్తూరు, కడప, అనంతపురం జిల్లాలలోని కొన్ని ప్రాంతాల్లో పెరుగుతుంది. దీని ముదురు ఎరుపు రంగు, సువాసన, ఔషధ గుణాల వల్ల దీని కలపను ఎర్ర బంగారం అని పిలుస్తారు. క్యాన్సర్, గాయాలు, జీర్ణ సమస్యలకు సాంప్రదాయిక వైద్యములో ఉపయోగిస్తారని అంటారు. చైనాలో ముఖ్యంగా క్వింగ్ రాజవంశం కాలంలో విలువైన కలపగా భావించారు. దీనిని మందులలో, కొన్ని ఆహార పదార్థాలలో కూడా ఉపయోగిస్తారు. ఈ చెట్టు నెమ్మదిగా పెరుగుతుంది. పరిపక్వతకు చాలా సంవత్సరాలు పడుతుంది. భారతదేశంలో ఎర్రచందనం ఎగుమతిపై నిషేధం ఉంది. దీనివల్ల అక్రమ రవాణా పెరుగుతుంది. ప్రభుత్వ నర్సరీల ద్వారా ఉచిత మొక్కలను అందిస్తూ సాగును ప్రోత్సహిస్తున్నారు. ఎర్రచందనం చర్మ సంరక్షణలో బాగా ఉపయోగపడుతుంది. మొటిమలు, మచ్చలు తగ్గించటంలో బాగా పనిచేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేయటంలోనూ, వాపులను తగ్గించటంలోనూ, అలాగే జీర్ణ సమస్యలు ఉన్నవారికి ఔషధంగా పనిచేస్తుంది. ఎర్రచందనాన్ని ఔషధంగా వాడదలిచిన వారు వైద్య నిపుణులను సంప్రదించి వాడటం మంచిది. సొంత వైద్యం చేయరాదు. ఇది కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. ఎర్రచందనం యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటుంది. చర్మాన్ని కాంతివంతము చేసి రంగును మెరుపుగా మెరుస్తుంది. దీనిని అజీర్ణము, విరేచనాలు, కడుపు సంబంధిత సమస్యలు అనేక చికిత్సలలో ఆయుర్వేద వైద్య విధానంలో వాడతారు. కొలెస్ట్రాల్ నియంత్రణకు ఉపయోగపడుతుంది. ఖరీదైన సంగీత వాయిద్యాల తయారీలో వాడతారు. దీని కలపను విలాసవంతమైన ఫర్నిచరు, బొమ్మలు, వాస్తు సంబంధిత వస్తువుల తయారీలో ఉపయోగిస్తారు. ఎర్రచందనం ధ్యానంలో ఏకాగ్రత పెంచటానికి, ప్రశాంతతకు తోడ్పడుతుంది. చైనా, జపాన్లో దీనిని ఎక్కువగా వాడతారు.
ఆహార పదార్థాలలో కలర్ కోసం ఎర్రచందనాన్ని ఉపయోగిస్తారు. ఎర్రచందనంతో చేసిన బొమ్మ కనుక ఇంట్లో ఉంటే శుభ ఫలితాలు వస్తాయని చైనా, జపాన్లో నమ్ముతారు. అందుకే ఎర్రచందనానికి అక్కడ అంత డిమాండ్ ఉంటుంది.